జనాలకి మనతో అవసరం ఉన్నప్పుడు.
అల్లుడు, ఖర్చుకు డబ్బులు లేవు, 2000 డబ్బులు లేవు అల్లుడు.
అవునా, సరే ఇదిగో తీసుకెళ్ళు మామా, నీకు లేందా?
నువ్వు దేవుడి అల్లుడు, అవసరానికి ఆదుకుంటావు.
రే తమ్ముడు, తమ్ముడు.
ఏంటన్నయ్యా?
తమ్ముడు, నీ బండి తమ్ముడు, వేరే చోటుకు పోవాలా, అర్జెంటుగా పని ఉంది.
దాందేముందిలే అన్న, ఇదిగో తీసుకెళ్ళు.
ఇప్పుడు నువ్వు ఎక్కడో వెళ్ళాలంటివే, బండి ఎట్టరా నీకు?
పర్లేదులే నాన్న, నేను నడుచుకుంటూ వెళ్తాలే, చిన్న పనే కానీ నాది. ఏంటన్నయ్య అప్పుడే వచ్చేసావు?
సారీ తమ్ముడు, బండిలో పడిపోయా, బండి అంతా డ్యామేజ్ అయిపోయింది.
పర్లేదులే నేను రిపేర్ చేయించుకుంటాలే. నీకు దెబ్బలు ఏమన్నా తగిలాయా?
ఏం తగ్గలేదులే.
మనకు జనాలతో అవసరం ఉన్నప్పుడు.
ఏమిరా బండి తోసుకొని వస్తావు?
అది అన్నయ్య, బైక్ డ్రైవ్ చేస్తుంటే స్కిడ్ అయి పడిపోయాను. బండి ఏదో రిపేర్ వచ్చినట్టుంది, లైట్ కూడా ఇరిగిపోయినట్టుంది అన్నయ్య.
బుద్ధుందా లేదా నీకు? నమ్మి బండి ఇస్తే ఇలా చేయడమా? ఏదో నువ్వు మంచోడు, నేను బండి ఇస్తే ఇలా చేస్తావని నాకు తెలియదురా. మర్యాదగా రిపేర్కి డబ్బులు ఇవ్వు, ఇంకెప్పుడు నువ్వు నా బండి అడుక్కో.
అల్లుడు, ఒక 1000 రూపాయలు డబ్బులు ఉండేవు. ఇప్పుడు నా దగ్గర ఎక్కడున్నాయి మామ డబ్బులు? ఛా, అనవసరంగా నిన్నొచ్చి డబ్బులు అడిగాను కదరా, పిసినాడు అని తెలుసు కూడా.
ఏమైంది నైనా ఇంత దిగాలుగా ఉండవు?
మనుషులే నాన్న ఇలా ఉన్నారు. మనతో అవసరం వచ్చినప్పుడు మనల్ని దేవుళ్ళ చూస్తారు, అదే మనతో అవసరం తీరిపోయాక మన రాక్షసులా చూస్తారు. ఏంటి నాన్న ఈ మనుషులు ఇలా ఉన్నారు?
ఈ కాలంలో మనుషులంతా అట్లే ఉన్నారా. మంచితనం అనేది కేవలం పుస్తకాల్లోనే ఉంటుంది. నువ్వు మనుషుల్లో ఎదిగితే ఎక్కడా దొరకదు.
మంచితనం అనే మాట పుస్తకాల్లో రాసుకోవడానికి, వాట్సాప్ స్టేటస్లు పెట్టుకోవడానికి పనికొస్తుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.